హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు అవర్ ఛానల్ ప్రిన్సిపుల్ ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అది రూపోయే శుభార్త చెప్పిందండి రాష్ట్రంలో ఏ తేదీ నుంచి అయితే ఎన్టీఆర్ భరోసా అయితే పంపిణీ అయితే చేస్తున్నారండి అసలు పెన్షన్లు ఎవరికి పంపిణీ చేస్తున్నారు అని చెప్తాను వీరికి అయితే పెన్షన్లు అయితే పంపిణీ చేయడం లేదండి అసలు ఎవరు వచ్చి పెన్షన్లు పంపిణీ చేస్తారు అని చెప్తానండి గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్ అయితే పెన్షన్లు అయితే పంపిణీ చేయడానికి అయితే రావడం లేదండి ఒకవేళ వచ్చినా కూడా ఈ విధంగా అయితే వచ్చి పంపిణీ అయితే చేస్తామని అయితే చెప్తున్నారు అదేవిధంగా పెన్షన్లు ఏ విధంగా తీసుకున్నారు తీసుకునేటప్పుడు మీ దగ్గర ఉండవలసినటువంటి డాక్యుమెంట్స్ ఏంటి అనేది కూడా చెప్తాను అసలు ఎవరెవరికి పెన్షన్లు వస్తాయని చెప్తాను అదేవిధంగా కొత్త పెన్షన్ సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్ అయితే ఇచ్చిందండి ఆ కొత్త పెన్షన్కి ఏ విధంగా అప్లై చేసుకోవాలి ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలి అనేది కూడా చెప్తాను వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి మాక్సిమం ఇన్ఫర్మేషన్ అంతా కూడా వీడియోలు అయితే పెట్టాను కాబట్టి వీడియో ఒక్కటి చూస్తే చాలు యూట్యూబ్లో మరో వీడియో అయితే మీరే చూసే అవసరమే లేదండి మీకు అయితే రాష్ట్రంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఒకటో తేదీన పెన్షన్లు అయితే పంపిణీ చేయాలని చెప్పేసి అక్టోబర్ ఒకటో తేదీన పెన్షన్లు పంపిణీ చేయాలని చెప్పేసి అయితే మనకి ఇన్స్ట్రక్షన్స్ అయితే ఎప్పటి నుంచే ఉన్నాయండి ఎందుకంటే ప్రతి నెల కూడా ఒకటి రెండు మూడు తేదీల్లో అయితే పంపిణీలు అయితే ప్రారంభిస్తారు ఒకటి రెండు రోజుల్లోనే కంప్లీట్ చేస్తారు ఈ విషయం అందరికీ తెలిసిందే అయితే అక్టోబర్ ఒకటో తేదీన పెన్షన్లు అనేది పంపిణీ అయితే గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వారైతే పెన్షన్లు అయితే పంపిణీ అయితే చేస్తున్నారండి ఎందుకంటే రాష్ట్రంలో చూసుకుంటే కనుక వార్డు సచివాలయ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వీరందరూ కూడా నిరసనలు అయితే తెలుపుతున్నారండి ప్రభుత్వాన్ని ఇక్కడ అయితే తెలుపుతున్నారు ఎందుకంటే పెన్షన్లు కూడా పంపిణీ చేయమని చెప్పేసి గతంలో అయితే చెప్పారు వాళ్ళు అయితే ఇప్పుడు ఏంటంటే మనసు మార్చుకుంటూ ఇప్పుడు అయితే పెన్షన్లు అయితే పంపిణీ అయితే చేస్తున్నారండి గ్రామవాడి సచివాలయం ఎంప్లాయీస్ వారు నల్ల బ్యాజీ లాంటివి పెట్టుకుని వచ్చేసి పెన్షన్లు అయితే పంపిణీ చేస్తామని చెప్తున్నారు మొత్తం మీద ఒకటో తేదీనైతే ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు కూడా గ్రామవాడి సచివాలయం ఎంప్లాయీస్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అయితే పంపిణీ చేస్తారండి ఇక రెండు సెలవు వస్తుంది మళ్ళీని ఇక అదేవిధంగా మూడున్న మళ్ళీ తర్వాత రోజు మూడో తేదీన పెన్షన్లు అయితే పంపిణీ అయితే చేస్తారండి అంటే ఇక్కడ మధ్యలో మనకి సెలవు వచ్చింది కాబట్టి ఇక ఒకటిని పంపిణీ చేస్తారు ఒకటిని ఎవరైనా తీసుకోలేదంటే కనుక అలాంటి వాళ్ళందరూ కూడా మూడో తేదీని తీసుకోవచ్చు లేదంటే కనుక ఫస్ట్ రోజు చాలా వరకు పెన్షన్లు అయితే తీసేసుకుంటున్నారండి చాలామంది చాలా వరకు కంప్లీట్ అయిపోతున్నాయి అదే రోజైతే మీరు తీసుకోవచ్చు లేదంటే మూడో తేదీ వరకు కూడా వెయిట్ చేయాలి రెండో తేదీని సెలవు కాబట్టి ఆ రోజుని పంపిణీ చేయండి ఇక అదేవిధంగా పెన్షన్లు ఎన్టీఆర్ భరోసా పెన్షన్ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే గతంలో సెప్టెంబర్ నెలకు సంబంధించి ఎవరైతే పెన్షన్లు పొందున్నారో అందరికీ కూడా పెన్షన్లు అయితే పంపిణీ చేయాలని చెప్పేసి అయితే సూచించిందండి కాబట్టి ఎవరైతే అప్పీల్ చేసుకున్న పర్సన్స్ ఉంటారో తనిఖీలు జరిగి టువంటి పర్సన్స్ ఉంటారో వారికి కొత్త సతరం సర్టిఫికేట్లు ఇచ్చారు కదండి ఆ సర్టిఫిక సర్టిఫికేట్ తీసుకున్న వారందరికీ కూడా పెన్షన్లు అనేది రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే పంపిణీ చేయాలని చెప్పేసి అయితే సూచించిందండి ఎందుకంటే రెండు నెలల పాటు ఇక్కడ ఈ టెస్టులన్నీ కూడా వీళ్ళకి మళ్ళీ టెస్టులు నిర్వహించాలని చెప్పేసి ప్రభుత్వం సూచించడం జరిగింది దానికి సంబంధించి ఇంకా డేట్లు కూడా రాలేదండి ఆ డేట్లన్నీ కూడా రావడానికి కొంచెం టైం అయితే పట్టే అవకాశం అవుతుంది కాబట్టి ఈ మళ్ళీ మళ్ళీ టెస్ట్లో న్యూ టెస్ట్లు అనేది వాళ్ళకైతే కండక్ట్ చేస్తారండి స్క్రీనింగ్ టెస్ట్లు అన్నీ కూడా మళ్ళీ కండక్ట్ చేస్తారు కండక్ట్ చేసినంత మళ్ళీ డాక్టర్ గారు ఇచ్చినటువంటి డేటా ప్రకారం వారికైతే సదరం సర్టిఫికేట్లు అయితే ఇష్యూ చేస్తారు ఆ సర్టిఫికేట్లో ఉన్నటువంటి డేటా ప్రకారం వారి పెన్షన్ అనేది ఏ పెన్షన్ తీసుకుంటున్నప్పటికి కూడా వారు పెన్షన్ అనేది ఎంత పర్సంటేజ్ ఉన్నదో ఆ పర్సంటేజ్ బట్టి ఇక్కడ మెడికల్ పెన్షన్ దివ్యాంగ పెన్షన్లు అయితే వారికి అయితే పంపిణీ చేయడం జరుగుతుంది అదేవిధంగా వారికి ఏ రకమైన పెన్షన్ వస్తుందో ఆ రకమైనటువంటి పెన్షన్ే మంజూరు చేయడం అయితే జరుగుతుంది అండి ఫర్ ఎగ్జాంపుల్ పదిహేను వేల రూపాయలు తీసుకుంటున్నారండి పెన్షన్ దివ్యాంగ పెన్షన్ అనేది వాళ్ళకి ఆరు వేలు అనుకుంటే ఆరు వేలు ఇస్తారు అసలు ఆరు వేల రూపాయలు పెన్షన్ తీసుకుంటున్న వారు ఉన్నారండి వాళ్ళకి అసలు అర్హత లేదండి అర్హత లేనప్పుడు వారికి అయితే పెన్షన్లు అయితే పంపించేయండి ఒకవేళ కనుక ఉద్దాప్య పెన్షన్ నాలుగు వేల రూపాయలు తీసుకుంటున్నారండి ఉద్ప్య పెన్షన్ సంబంధించి ఏజ్ అనేది ఉండాల్ ఉండాల్సిన అవసరం ఉందండి ప్రధానంగా ఏజ్ అనేది చూస్తారు కాబట్టి ఉద్దాప్య పెన్షన్ అనేది ఆ ఏజ్ వచ్చేసింది అనుకోండి వారికి అప్పుడు ఉద్దాప్య పెన్షన్ అనేది కన్వర్ట్ చేసి ఇస్తారండి సో వెంటనే కూడా ఇచ్చేస్తారండి పెన్షన్లు అనేది ఆపరు ఇంకా డైరెక్ట్ కన్వర్ట్ చేసి వారికి అయితే పెన్షన్లు అయితే పంపిణీ చేయడం జరుగుతుంది ఈ రకంగా ఏంటంటే ఎవరైతే అప్పీల్ చేసుకున్న పర్సన్స్ ఉన్నారో అదేవిధంగా వాళ్ళందరికీ కూడా మళ్ళీ చెకింగ్ జరుగుతుంది కాబట్టి మళ్ళీ టెస్ట్లు అయితే నిర్వహిస్తున్నారు కాబట్టి సో వీరందరికీ కూడా ఏంటంటే ఈ ప్రాసెస్ అయితే జరుగుతుందండి అదేవిధంగా కొంతమంది అర్హత లేకుండా అసలు దివ్యాంగులు కాకుండా పెన్షన్లు అయితే ఫేక్ పెన్షన్లు బోకస్ పెన్షన్లు తీసుకుంటున్న వారు ఉంటారు కదా అలాంటి వాళ్ళందరికీ కూడా అసలు అర్హత లేదు కాబట్టి వారికి సర్టిఫికేట్లు కూడా ఇవ్వలేదండి సర్టిఫికేట్లు కూడా ఇవ్వలేదు కాబట్టి వారికి ఎటువంటి పెన్షన్లు కూడా మంజూరు చేయడం జరగదు ఎందుకంటే వారికి అర్హత లేదు కాబట్టి ఒకవేళ కనుక వృద్ధాప్య పెన్షన్కి ఎలిజిబిలిటీ పొందితే కనుక వృద్ధాప్య పెన్షన్కి అయితే అప్లై అయితే చేసుకోవచ్చండి అదేవిధంగా రాష్ట్రంలో చూసుకుంటే కనుక ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు కొత్త పెన్షన్లకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అప్లికేషన్స్ అయితే తీసుకోబోతుందండి త్వరలో కొత్త పెన్షన్లు అన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం శాంక్షన్ చేయబోతుంది ఇప్పటికే చాలా వరకు పెన్షన్లను అప్లై చేసుకుంటే చాలామంది వెయిట్ చేస్తున్నారండి దివ్యాంగులు కావచ్చు అదేవిధంగా సదరం సర్టిఫికెట్లు చాలామంది తీసుకుంటే అయితే రెడీగా ఉన్నారు ఇంకా చాలామంది అప్లై చేసుకుని ఉన్నారు వారికి ఇంకా సర్టిఫికేట్ కూడా రాలేదు ఇలా వీరందరూ కూడా ఎన్టీఆర్ భరోసా పెన్షన్ సంబంధించి అప్లై చేసుకుందాం అని చెప్పేసి వెయిట్ చేస్తున్నారండి ఎప్పుడు ఎన్టీఆర్ భరోసా పెన్షన్ సంబంధించి మార్గదర్శకాలు రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడు తీసుకొస్తుందని కూడా చూస్తున్నారు మార్గదర్శకాలన్నీ కూడా యాజ్ ఇట్ ఈజ్ మనకి ఏ విధంగా అయితే ముందు పథకాలకి తీసుకొస్తున్నారో విధంగా అయితే ఉండబోతున్నాయండి అదేవిధంగా ఎన్టీఆర్ భరోసా పెన్షన్ సంబంధించి పర్టికులర్గా చూస్తే కనుక రాష్ట్రంలో వృద్ధాప్య పెన్షన్లు తీసుకుంటున్నారు పర్టికులర్ చూసుకుంటే కనుక వారికైతే ఏజ్ అనేది యాభై సంవత్సరాలు యాభై సంవత్సరాలు వస్తే కనుక వారికి అయితే పెన్షన్లు అయితే మంజూరు చేస్తామని చెప్పారు కదండి రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ఎవరైతే ఉన్నారు వీరందరూ కూడా వారి యొక్క ఏజ్ అనేది యాభై సంవత్సరాలు వారి యొక్క ఆధార్ కార్డులో వచ్చినా యాభై సంవత్సరాలు దాటినా కూడా వారికైతే సామాన్య భద్రత పెన్షన్ అనేది అప్లై చేసుకోవచ్చండి వారికి సామాన్య భద్రత పెన్షన్ అనేది వస్తుందండి అదేవిధంగా ఇక మిగతా వారు దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వీరందరూ కూడా కంపల్సరీ వారు దివ్యాంగ సర్టిఫికేట్ అయితే కంపల్సరీ కలిగి ఉండాలి దివ్యాంగ సర్టిఫికేట్లో వారి యొక్క పర్సెంటేజ్ అనేది ఫార్టీ పర్సెంట్ ఉండాలి అది టెంపరీ డిజబిలిటీ అయినా పర్మనెంట్ డిజబిలిటీ అన్న ఉన్నప్పటికీ కూడా మీకైతే ఫార్టీ పర్సెంట్ అబో్ ఉంటాయి కనుక దివ్యాంగ పెన్షన్ మెడికల్ పెన్షన్ అనేది ఇవ్వడం జరుగుతుంది అదేవిధంగా ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఎబవ్ ఉంది ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఎబో ఉంది లోకోమోటర్ ఆర్థోపేటిక్ ఆప్షన్లో ఉంటే కనుక మీకు కనుక మంచానికే పరిమితం అయిపోయి అదేవిధంగా వీల్ చైర్కే పరిమితం అయిపోయి ఉంటారు కదండి అలాంటి వాళ్ళందరికీ కూడా పదిహేను వేల రూపాయలు పెన్షన్ అనేది రాష్ట్ర ప్రభుత్వం శాంక్షన్ చేయడం జరుగుతుంది మిగతా డిసెస్తో ఉన్నవారికి అలాంటి వాళ్ళందరూ కూడా పదివేల రూపాయలు పెన్షన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం ఎన్టీఆర్ భరోసా పెన్షన్కి సంబంధించి అయితే త్వరలోనే ఒక కొత్త వెబ్సైట్ న్యూ ఒక న్యూ పోర్టల్ అయితే ఓపెన్ చేసి ఆ కొత్త పోర్టల్ ద్వారా ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం ఈ పెన్షన్లు అనేది కొత్త అప్లికేషన్స్ తీసుకుంటారండి తీసుకుండి వారికి అందులో మెన్షన్ చేసి సో ఎంతమంది అయితే వచ్చారో అందరికీ కూడా ఇక్కడ పెన్షన్లు అనేది శాంక్షన్ చేయడం జరుగుతుంది అండి అందరికీ కూడా పెన్షన్లు అనేది చాలా ఫాస్ట్గా కూడా అప్లై చేసుకున్న ఒక వన్ వన్ మంత్ లేదంటే వన్ అండ్ హాఫ్ మంత్లోనే ఇచ్చి చేయడం కూడా జరుగుతుంది ఎందుకంటే పెన్షన్లు గతంలో చూసుకుంటే కనుక మనకి స్పౌస్ పెన్షన్ సంబంధించి అప్లికేషన్ తీసుకున్నారండి అవన్నీ కూడా వెంటనే కూడా కన్వర్ట్ చేసి అయితే ఇచ్చేశారు అదేవిధంగా స్పౌస్ పెన్షన్ సంబంధించి ఎవరైనా అప్లై చేసుకోవాలనుకుంటే కనుక వాళ్ళైతే గ్రామవాడి సచివాలయం ఎంప్లాయీస్ని అడిగి అప్లై చేసుకోవచ్చండి ప్రతి నెల కూడా అప్లికేషన్స్ అయితే తీసుకుంటారు మీకు వెంటనే కూడా కన్వర్ట్ అయ్యి మీకు అయితే పెన్షన్ అయితే ఇవ్వడం జరుగుతుంది రెండు వేల పంతొమ్మిది జూన్ జూలై నాటి నుంచి కూడా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా అప్లై అయితే చేసుకోవచ్చు వారికైతే పెన్షన్లు అనేది స్పౌస్ పెన్షన్లు అయితే మంజూరు చేయడం అయితే జరుగుతుందండి సో కంపల్సరీ గుర్తుపెట్టుకోండి వీరందరూ కూడా పెన్షన్ పెన్షన్లు అనేది మంజూరు చేయడం జరుగుతుంది అందరూ కూడా ఎలిజిబిలిటీ ఉంటే కూడా అప్లై చేసుకోండి అదేవిధంగా రాష్ట్రంలో యథావిధిగా పెన్షన్లు అయితే పంపిణీ అయితే పంపిణీ చేస్తున్నారండి ఇవాళ ఈరోజు ఇరవై తొమ్మిది అండి ఇవాళ ఇరవై తొమ్మిది కాబట్టి ఈరోజు ఇరవై తొమ్మిది కాబట్టి ఇవాళ చాలా వరకు బ్యాంకుల నుంచి అయితే గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్ అయితే డబ్బులు అయితే తీసేసుకుంటారు మ్యాక్సిమం అందరూ కూడా ఇవాళ కానీ రేపు కానీ తీసేసుకుంటారు సో రేపు మేబీ సెలవు ఏదో ఉన్నట్టుందండి పబ్లిక్ హాలిడే ఉన్నట్టుంది ఏదో బ్యాంకులన్నిటికి కాబట్టి ఈరోజు ఇరవై తొమ్మిది రోజునే చాలా వరకు తీసేసుకుంటారండి అందరూ కూడా ఎంప్లాయీస్ అందరూ కూడా ఎక్కడైతే వీరికి అమౌంట్ ఇస్తారో పెన్షన్ పంపిణీ చేయమని చెప్పేసి ప్రభుత్వం ఇస్తుంది కదండి అమౌంట్ అమౌంట్ అంతా కూడా ఇవ్వాలి తీసుకుండి ఆ పెన్షన్ అమౌంట్ అంతా కూడా పంపిణీ చేయడం జరుగుతుందండి ఎప్పుడు అండి ఒకటో తేదీని పంపిణీ చేస్తారో అదేవిధంగా మూడో తేదీనైతే పంపిణీ చేస్తారండి ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే అప్డేట్ అయితే ఇచ్చింది పెన్షన్కి సంబంధించి రాష్ట్రంలో అందరికీ కూడా ఎలిజిబిలిటీ ఉన్న అందరికీ కూడా యథావిధిగా అక్టోబర్ నెలకు సంబంధించి అయితే పెన్షన్లు అయితే పంపిణీ చేస్తున్నారండి ఇక ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించి త్వరలోనే కొత్త అప్లికేషన్స్ అయితే తీసుకుంటారని చెప్పారు కదండి ఇక ఏమేమి ప్రూఫ్స్ కావాలో అవి కూడా ఒకసారి చెప్తాను చూడండి సో పర్టికులర్గా కొత్త పెన్షన్కి అప్లై కూడా కానీ కంపల్సరీ మీకు ఆధార్ కార్డు కావాలి వైట్ రేషన్ కార్డు అయితే కావాల్సి అయితే ఉంటుందండి తర్వాత క్యాస్టు ఇన్కమ్ డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్స్ అనేవి ఉండాల్సి అయితే ఉంటుందండి ఇక దీని తర్వాత రెండు పాస్పోర్ట్ సైజ్ ఫోటోస్ అయితే కావాల్సి అయితే ఉంటుందండి అప్లికేషన్ అనేది గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్ అయితే ఇస్తారు అప్లికేషన్ రాసేసి ఇవన్నీ కూడా జిరాక్స్లు పెట్టి మీరు అయితే అప్లై చేసుకోవచ్చు ఇక దివ్యాంగులు అయితే కనుక దివ్యాంగ సర్టిఫికేట్ జిరాక్స్ కూడా పెట్టాల్సి అయితే ఉంటుంది ఇవన్నీ కూడా పెట్టి మీరైతే గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్కి ఇచ్చేసినట్లయితే కనుక వాళ్ళైతే అప్లై చేస్తారండి సక్సెస్ఫుల్గా దాని తర్వాత బ్యాక్గ్రౌండ్లో వెరిఫై చేసుకోవడం ఇవన్నీ కూడా జరుగుతుంది ఈ ప్రాసెస్ అంతా కూడా జరిగి ఫైనల్గా ఎవరికైతే ఎలిజిబిలిటీ ఉంటుందో వారికి మాత్రమే ఇంటీరియర్ పర్సన్ పెన్షన్ అనేది రావడం జరుగుతుంది గుర్తుపెట్టుకొని ఈ ప్రాసెస్ కూడా జరి త్వరలోనే ఈ ఎన్టీఆర్ భరోసా పెన్షన్ సంబంధించి అయితే రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్ అయితే ఇవ్వబోతుంది త్వరలోనే అందరూ కూడా పెన్షన్లు అయితే మంజూరు చేస్తారు కూడా సో త్వరలోనే దీనికి సంబంధించి అప్డేట్ అయితే రాబోతుంది